ఈ పాలమూరు గడ్డ మీద ఒక ఆధిపత్యము అమ్మ.
కమలం పువ్వు గుర్తుకే ఎస్సీ మోర్చా, ఎస్సీ మోర్చా.
ఎన్నో ఏండ్లుగా 30 ఏండ్ల పైన ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ విషయంలో ఎదురు చూస్తున్నటువంటి మాదిగ సోదరులు సోదరిమణులకు ఈరోజు నరేంద్ర మోదీ గారు నేను మీకు అండగా ఉన్నా, నేను మీ వెంబడే ఉన్నా, తప్పకుండా మీ యొక్క పోరాటంలో నేను భాగస్వామిని, తప్పకుండా దీన్ని సాధించుకుంటామనేటటువంటి మాట చెప్పిన విషయాన్ని ఏ ఒక్క సోదరుడు కూడా మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా అడుగులు కూడా ముందుకేస్తూ ఉన్నారు పెద్ద ఎత్తున. ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి ఏ ఏ గ్రామాల్లో ఎస్సీ సోదరులు గ్రామీణ ప్రాంతాల్లో ఆయా ఎస్సీ కాలనీలో ఉన్నా ఇంకెక్కడున్నా వారిని అందరినీ కూడా కలిసి ప్రతి ఒక్కరిని మనం కలిసి ఈ ఓటు నరేంద్ర మోదీ గారికి ఎందుకు వేయాలి, మనం ఇన్నేళ్ళు ఎదురు చూసిన మన కల నిజం చేయబోతున్నందుకు ఈ ఓటు మనం నరేంద్ర మోదీ గారికి వేయాలని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి తెలపాల్సినటువంటి అవసరం ఉంది. రేపు మన పిల్లల పిల్లల యొక్క భవిష్యత్తు అందరూ కూడా అభివృద్ధిలోకి రావాలంటే అందరూ విద్య, ఉన్నత విద్య కానీ ఉద్యోగ అవకాశాలు కానీ అన్ని రంగాల్లో అవకాశాలు లబ్ధి పొందడానికి మరి ఈ యొక్క పోరాటం ఏదైతే ఉందో అది సాకారమవుతున్నటువంటి వేళ మనం అందరం కూడా నరేంద్ర మోదీ గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మీరు అవగాహన కల్పించి చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏబిసిడి వర్గీకరణ అంటే ఏంది, దానివల్ల మనకు వచ్చే లాభం ఏంది, దానివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంది అనే విషయాలు కూడా తెలియనటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు ఎవరైతే మీకు అవగాహన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాన ఇంటింటికి వెళ్ళి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు అంబేద్కర్ గారి యొక్క బాటలో నడుస్తూ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని ఈరోజు పెద్ద ఎత్తున ఈ దేశంలో అమలు పరుస్తూ అట్టడుగున ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాళ్లను ఈరోజు అభివృద్ధి పదంలోకి తేవాలని, ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ ఫలాలు అందించాలని, పేద వర్గాలను అందరినీ కూడా ప్రతి ఒక్కరి విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఉపాధిలో కానీ, ఉద్యోగాల్లో కానీ అన్ని రంగాల్లో ఉన్నటువంటి పేదలకు సమాన న్యాయం చేయాలని ఈరోజు నరేంద్ర మోదీ గారు అయితే తలంపుతో ముందుకు పోతున్నారో ఆ యొక్క వారి యొక్క బాటలో మనం అందరం కూడా పయనించి వారికి వెంబడి మద్దతు నిలబడినప్పుడే ఈ భారతదేశం ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందినటువంటి మొట్టమొదటి దేశంగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు మొట్టమొదటి అభివృద్ధి చెందిన దేశంలో మన దేశం ఉండాలి. ప్రపంచ దేశాలంటే పేదరికం అనేది పూర్తిగా లేకుండా పోవాలి. ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాలి. ప్రతి ఒక్కరు కూడా సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఇతర ప్రభుత్వం, ఇతర ఏ రకంగానైనా వారిని ఆదుకొని కేంద్ర ప్రభుత్వం ఇతర బ్యాంకుల ద్వారా ఇంకో రకంగా ఇంకో రకంగా ప్రతి ఒక్కరిని సొంత కాళ్ళ మీద నిలబెట్టే విధంగా చేసి ఆర్థికంగా ప్రతి కుటుంబం ఆర్థికంగా వాళ్ళు బలపడిన నాడే ఈ దేశం యొక్క అభివృద్ధి అనేది సాధ్యం. ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందినటువంటి దేశంగా భారతదేశం మొట్టమొదటి స్థానంలో ఉండేది ఖాయం. ఇది మోదీ గ్యారంటీ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.